స్వాతంత్ర దినోత్సవానికే పిఠాపురంలో మద్యం పండుగ. కాకినాడ జిల్లా, ఆగస్టు పదిహేను. దేశం జెండాలు ఎగురవేస్తూ స్వాతంత్ర్యోత్సవం జరుపుకుంటున్న వేళ పిఠాపురం మాత్రం మద్యం మత్తులో మునిగిపోయింది. ఏపీ ఉప ముఖ్యమంత్రి ఎమ్మెల్యేగా ఉన్న ఈ నియోజకవర్గంలో ప్రభుత్వ ఆదేశాల ప్రకారం మద్యం షాపులు బయట మూతపడ్డా, వెనక గదులలో మాత్రం గ్లాసులు ఎగిరాయి, బాటిళ్లు తాగుడుకు సిద్ధమయ్యాయి. ప్రజల ఆరోపణలు. చూపులు మళ్లిస్తున్న అధికారులు, గుత్తాధిపతుల లంచాలు తీసుకుని నోరు మూసుకున్నారు. ఎంఆర్పీ ధరలపై యాభై రూపాయలు మైనస్ వంద అదనంగా వసూలు చేస్తూ, స్వాతంత్ర దినోత్సవాన్ని ‘మద్యం దినోత్సవం గా మార్చేసిన అక్రమ దందా బహిరంగంగా సాగింది. జాతీయ పండుగ రోజునే చట్టం పక్కన పెట్టి ఈ మద్యం మాఫియాలు దూకుడు ప్రదర్శించడం పట్ల ప్రజల్లో ఆగ్రహం ఉవ్వెత్తున ఎగసిపడుతోంది. ఈ అవినీతి, ఈ నిర్లక్ష్యం ఎప్పటిదాకా? అని స్థానికులు ప్రశ్నిస్తున్నారు.
నాకౌట్ బీర్లు ఉన్నాయా?
కేప్ స్ట్రాంగ్ అన్న,
కేప్ స్ట్రాంగా?
కేప్ స్ట్రాంగ్ అన్న.
ఎంత?
రెండు యాభై,
రెండు యాభై. ఓ బీర్ తీసుకురా.
రెండు యాభై, రెండు యాభై ఇచ్చేది తేవాలి కదా, లోనికి వెళ్ళారు. కేప్ బీర్ అన్న.
అదే వైట్ షర్ట్ ఎవడో ఉంటాడు అక్కడ. అమ్మ అమ్మి కూడా అప్పుడు అమ్మ నమ్మట్లేదు. నాకౌట్ బీర్ కావాలని చెప్పి వెళ్తాడు, ఇవ్వలేదు. మీ దగ్గర బాగానే ఉన్న బీర్లు
కింద అమ్ముతలేదండి అలా.
ఏం అక్కడ ఎవడో కనపడతలేదు. బండి ఉండదు,
బండి లేదు, కవర్ లేదు.
పట్టుకోండి.